చాలా ముదురులు, జాగ్రత్త చూసుకోండి. అసలు ప్రెసిడెంట్లు ముంచేసి కూడా సెక్రటరీలే. మీకు తెలియదు యాక్ట్. ముందు యాక్ట్ చదవండి. యాక్ట్ ఉంది ఇమ్మన్నా మీ అందరికీ ఒక యాక్ట్ ఇమ్మన్నా ఇచ్చారా? ఆ యాక్ట్ చదవండి. మీకున్న పవర్స్ ఏంటి, మీకున్న పవర్స్ ఏంటి, ఈ ప్రెసిడెంట్ ఏం చేయొచ్చు, దేనికి సంతకం పెట్టవచ్చు, ఎంత లోన్ ఇవ్వచ్చు, ఎవరికి ఇవ్వచ్చు అన్నది యాక్ట్లో క్లియర్గా ఉంటాయా? కాకపోతే కుర్చీలో కూర్చోబోతే మనకి మేమే రాజులు అనుకుంటారు మీరు. ఎవరికైనా రాజకీయ నాయకులు వెళ్తే అంతే, ఎవరైనా తలకాయ ఇసుకొని కుర్చీలో కూర్చుంటాం. ఎవరైనా కాయ ఫైల్ తీసుకొస్తే సెక్రటరీ ఫైల్ తీసుకొస్తాడు, సార్ సంతకం మనం ఆ సెక్రటరీ కూడా అడిగితే మనం బిజీగా ఉన్నప్పుడు వస్తారు ఫైల్ కొట్టుకొని. ఖాళీగా ఉన్నప్పుడు రాడు, ఖాళీగా ఉన్న చదువుతుంది కదా. బిజీగా బిజీ బిజీగా ఉండి ఖాళీ లేకుండా చూస్తారు. ఆ టైపు సార్ అర్జెంట్ సార్ సంతకం అన్నారు. మీరేం చేస్తారు? ఇదే బాగా సంతకం పెడతారు పంపుకుని. ఎక్కడా వద్దు, చెట్టిపల్లి సొసైటీలో ఇరవై నాలుగు లక్షలు తీసేది ఒక సెక్రటరీ, ఇరవై నాలుగు లక్షలు. ఇలా ఉన్నాయి పేర్లు చెప్తే మరి పరులు పోతాయి అందరే. అది కాదు, నేను ఏం చేయాలంటే చక్కగా చేస్తే పేరు ఉంటుంది. ముందు స్టడీ చేయండి, దేనికి లోన్ ఇవ్వచ్చు. నేను రెండు మూడు సలహాలు చెప్తాను, కారణం కూడా చెప్తాను నేను. ఈవేళ రైతులకి ప్రయారిటీ మనం ఇంకా చెప్పాను, చచ్చినానికి మీరు వెళ్దాం. ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఎన్ని యాక్ట్లు మారే, రామారావు గారి సింగిల్ విండో సిస్టమ్ ఎలా తీసుకొచ్చారు, దానికి కొంతమంది పెద్దలు ఎలా సపోర్ట్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా ఇచ్చింది, ఇవన్నీ కూడా రైతుల కోసమే ఆలోచన చేసింది చట్టం. చట్టం చాలా మంచి చట్టం. అంటే నేను కోరేది ఏంటంటే, లోన్ ఇచ్చినప్పుడు కూడా మీరు ఫస్ట్ ప్రయారిటీ రైతులకు ఇవ్వండి. ఏంటి చంద్రబాబు నాయుడు టైంలో మన ట్రాక్టర్ ఇచ్చే గుర్తుందండి, రైతు రథం అది పెట్టారు, పేరు పెట్టారు. ఇప్పుడు పేర్లు అందంగా ఉంటాయి. ఈ మధ్యన అక్కడ ఒక ట్రాక్టర్ ఉందా ఎక్కడన్నా? నా ఇసుకపట్ల యాభై మూడు ట్రాక్టర్లు ఇచ్చి ఒక ట్రాక్టర్ కనపడలేదు, అమ్ము చెప్పారు. అమ్ముకోవడానికి ఇచ్చాం మనం. వ్యవసాయం చేసుకోండి, ఉత్తప్పుడు ఏమో ట్రాక్టర్లు అద్దెకి తిప్పుకోండి, నాలుగు డబ్బులు వస్తాయి, బతకమని ఇస్తే మొత్తం అమ్మేశారండి.